హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకైతే వచ్చానండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, ఈరోజు వచ్చేసి రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో అయితే కర్రీ చేస్తున్నానండి. సూపర్ కాంబినేషన్ అద్దరిపోతుందండి. రొట్టె కానీ మనకి రైస్ లేక కానీ సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈరోజు వచ్చేసి మునక్కాయలు ఉల్లిపాయలతో కలిపి కర్రీ అయితే చేస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చండి, ఎక్కువ ప్రాసెస్ ఏముండదండి. ఐదు నిమిషాల్లో మనకు కర్రీ అయిపోతుంది. ఫస్ట్ అయితే మునక్కాయలు తీసుకొని బాగా కడిగి నీట్గా ఇలా అయితే కట్ చేసి పెట్టానండి. నేను వచ్చేసి పీల్ అయితే మొత్తం తీయలేదండి, సగం తీసాను, సగం తీయలేదు. ఎందుకంటే అవి తినేటప్పుడు మనం నమిలితే కన్నా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కావాలంటే మొత్తం పీల్ తీసైనా చేసేసుకోవచ్చు. నేను వచ్చేసి ఈ మునక్కాయలు వచ్చేసి నాలుగు మునక్కాయలు తీసుకున్నాను, మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. బాగా పెద్దవి ఉల్లిపాయలు అయితే ఇలా చిన్నగా చాప్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు మాత్రం ఇలా చిన్నగా కట్ చేసుకుంటేనే మనకి గ్రేవీ అనేది బాగా వస్తుంది, కర్రీ కూడా చాలా బాగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా రెండు భాగాలుగా అయితే కట్ చేసి సీలికలాగా అయితే చేసి పెట్టాను. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకోవాలండి. కడాయి అనేది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసుకోవాలండి. మనం కర్రీకి సరిపడా ఆయిల్ అనేది యాడ్ చేసుకొని నేను వచ్చేసి త్రీ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేస్తున్నానండి. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ అనేది హీట్ అవ్వాలండి. మనకి కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు అనేది యాడ్ చేసేసుకోవాలి. తాలింపు దినుసులు వచ్చేసి మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు అండి. అలాగే పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకోవాలి. నేను రెండు పచ్చిమిర్చి వేసాను. చీలికలు వేసేసిన తర్వాత వెల్లుల్లిపాయలు అండి. మెయిన్ కర్రీలో వచ్చేసి టేస్ట్ ఫ్లేవర్ వచ్చేసి వెల్లుల్లితోనే వస్తుందండి. వెల్లుల్లి అయితే కొంచెం కచ్చబచ్చగా దంచి వేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు వేసానండి. వేసి కొంచెం చిటపటలాడిన తర్వాత మనం మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, సారీ అండి, మెంతులు అండి. ఒక్క హాఫ్ స్పూన్ దాకా కూడా, హాఫ్ స్పూన్లో హాఫ్ అండి మెంతులు వేసేసుకోవాలండి. మీరు కావాలంటే మెంతుల ప్లేస్లో మెంతుల పొడి ఉన్నా కూడా వేసేసుకోవచ్చండి. మెంతులు వేయడం వల్ల అనేది టేస్ట్ బాగుంటుంది మనకి కర్రీ మాత్రం. మెంతులు వేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ ముక్కలు వేసేయాలండి. ఉల్లిపాయ ముక్కలు వేసేసి ఒకసారి జస్ట్ అలా కలిపేసుకోవాలి. అలా కలిపేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ మునక్కాడలు వేసుకోవాలండి. ఇలా ఈ సైజులో పొడవుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాడలు అయితే వేసేసానండి. కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి, మీకు తప్పనిసరిగా ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళైతే చాలా బాగా ఇష్టపడతారండి. మునక్కాయలు వేసిన తర్వాత కొంచెం వేగనివ్వాలండి. వేగిన తర్వాత మునక్కాయలు ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసేసుకోవాలి. కలర్ కోసం మనము పసుపు యాడ్ చేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒకేసారి కర్రీకి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేశాను. వేసి రెండింటిని బాగా కలుపుకోవాలండి మనము. ఇది వచ్చేసి అంత సిమ్ములోనే చేసుకోవాలండి కర్రీ మాత్రం. మనకు మునక్కాయలు మగ్గాలంటే మనము సిమ్ములో చేస్తేనే మనకి తొం బాగా మగ్గుతాయండి. మునక్కాయలు అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి మనం. ఇలా మునక్కాడలు వేసి బాగా కలుపుకోవాలి.
బాగా వేగిన తర్వాత మనం మూత పెట్టేసి బాగా అయితే ఒక పది నిమిషాలండి సిమ్లోనే మగ్గనివ్వాలి మునక్కాయలు అనేది మనకి. అప్పుడు అనేది మునక్కాయ అనేది సాఫ్ట్గా అవుతుందండి. మీకు ఒకవేళ మునక్కాడలు మందంగా ఉండి లావు ఉన్నాయంటే కనుక కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు అండి ఉడకాలంటే. చూడండి ఆల్మోస్ట్ నాకైతే ఫిఫ్టీ పర్సెంట్ దాకా అయితే మునక్కాడలు ఉడికాయండి. అడుగంటకుండా కలుపుతూ చూసుకోవాలండి. మనం సిమ్లోనే చేసుకోవాలండి ఈ వంట మొత్తం. ఇలా బాగా ఫ్రై అవ్వాలండి మనకి. మళ్ళీ నేను అనేది ఇంకా కొంచెం ఉడకాలండి మునక్కాడలు, అందుకనేసి వాటర్ అయితే కొంచెం చిన్న టీ గ్లాస్ అయితే హాఫ్ గ్లాస్ అయితే వాటర్ వేసేసానండి. చూడండి ఇంకా కొంచెం ఉడికితే మునక్కాయ సరిపోతుంది, అందుకనేసి ఇంకా కొంచెం మగ్గాలనేసి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేశానండి. చేసి మూత పెట్టేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ బాగా ఉడకనివ్వాలండి మనము. ఆ వాటర్ అంతా ఇంగిడిపోయేంత వరకు ఉడికించుకోవాలండి మనం. పెట్టేసి ఉడికిన తర్వాత చూడండి బాగా వాటర్ అంతా ఇంగిపోయింది. ఉల్లిపాయలు కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ అయ్యాయి చూడండి, బాగా మగ్గాయి మనకి మునక్కాయలు ఉల్లిపాయలు అంతా బాగా మగ్గాయి. ఒకసారి బాగా కలుపుకోవాలి అంతా. అలాగే ఇప్పుడు వచ్చేసి టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకోవాలండి. కారం కొంచెం చూసి వేసుకోవాలండి, ఎందుకంటే మునక్కాడలకి ఎక్కువ కారం అనేది పట్టదండి. అందుకనేసి కారం అనేది చూసి తినేదాన్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే ధనియాలు జీలకర్ర పొడి అండి, రెండు కలిపి నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, ఆ పొడి వేసేసానండి. వేసేసి మనం బాగా కలుపుకోవాలండి, మునక్కాడలకి అంత పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, అసలు చాలా బాగుంటుంది. నేను ఇందులోకి వచ్చేసి చింతపండు గుజ్జు వేస్తున్నానండి. చింతపండు టేస్ట్ గుజ్జు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కర్రీ. నేనైతే చిన్న చిన్న నిమ్మకాయంత సైజు చింతపండు తీసుకొని ముందే ఒక ఫైవ్ మినిట్స్ ముందే నానబెట్టానండి. నానబెట్టి వాటిని అయితే పిసికి ఇలా నీళ్ళైతే వేసేసాను. ఒక హాఫ్ కప్పు దాకా అయితే వాటర్ వేసేసానండి. చింతపండు గుజ్జు వేసి బాగా కలుపుకోవాలండి మనం. ఇంకా నేనైతే ఇంకా కొద్దిగా మనం గ్రేవీని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేను ఇంకా కొంచెం అయితే వాటర్ కూడా ప్లెయిన్ వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి మళ్ళీ ఒక్క టూ మినిట్స్ అనేది ఉడకనివ్వాలండి. మూత పెట్టేసామంటే కనుక మనకి ఉడుకుతుంది. గ్రేవీ చూడండి ఎంత తిక్కుగా ఎంత అసలు చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. మూత తీసిన వెంటనే స్మెల్ అయితే అద్దరిపోతుందండి. మనం మెంతులు అవన్నీ వేసాం కదా, ఫ్లేవర్ చాలా బాగుంటుంది చింతపండు రసంతో కూడా. చూడండి కర్రీ అయితే పర్ఫెక్ట్గా ఉడికిందండి. మనకి ఇలా ఆయిల్ తేలిందంటే కర్రీ పర్ఫెక్ట్గా ఉడికినట్టు అండి అర్థము. వేసిన తర్వాత కొద్దిగా బెల్లం వేసానండి. ఇలాంటి కర్రీలో బెల్లం వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇదైతే ఆప్షన్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. బెల్లం వేసిన తర్వాత ఫైనల్ అయితే కొత్తిమీర వేసేసానండి. వేసేసి ఒక్కసారి అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. బెల్లం కొంచెం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయడమేనండి, అంతేనండి. టేస్టీ టేస్టీ మునక్కాడ ఉల్లిపాయల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.
ఉల్లిపాయలు ఉంటే చాలండి, మునక్కాడలతో రెండింటి కలిపి కర్రీ మంచి రెసిపీ అయితే తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి రోటీ కానీ రైస్ కానీ అదిరిపోతుందండి. ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా మునక్కాయల కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే అండి, మరిన్ని వీడియో కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.